వైసీపీ అవినీతిపై ప్రధాని మోదీకి పవన్ కళ్యాణ్ లేఖ రాశారా? ఏపీలో ఇళ్ల పట్టాల పేరుతో భారీ కుంభకోణం జరిగిందా? వైసీపీ నేతలు గ్రామాల్లో ఎకరానికి 50 లక్షలు, పట్టణాల్లో ఎకరానికి కోట్లలో భూసేకరణ బిల్లులను వసూలు చేశారా? భూములు కొనుక్కోకుండానే కొన్నట్లుగా చూపించి ప్రజాధనాన్ని లూటీ చేశారా? ఇళ్ల స్థలాలన్నీ ఊళ్లకు దూరంగా, నివాసానికి అనుకూలంగా కానీ కొండల్లో, పల్లపు ప్రాంతాల్లో కేటాయించారా? 28 లక్షల ఇళ్లు నిర్మిస్తామన్న జగన్ లక్ష ఇళ్లను కూడా నిర్మించలేకపోయారా? గృహ నిర్మాణాలకు 1,50,000 రూపాయలు ఇస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని పక్కన పెట్టి జగనన్న కాలనీలు అని పేరు పెట్టడం సమంజసమా? జగన్ సర్కార్ తెచ్చిన ఇసుక పాలసీతో ఇసుక ధరలు అమాంతం పెరిగిపోయాయా? 6.68 లక్షల టిడ్కో ఇళ్లు పూర్తయిన 86,984 మందికి టిడ్కో ఇళ్లను పంపిణీ చేశారా?
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వైసీపీ అవినీతి గురించి వివరిస్తూ ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాశారని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణం పేరుతో భారీ కుంభకోణం జరిగిందని, దీనిపై సీబీఐ దర్యాప్తు చేయించాలని పవన్ తన 5 పేజీల లేఖలో కోరినట్టు సమాచారం. ఇళ్ల పట్టాలు, ఇళ్ల నిర్మాణంపై ప్రభుత్వం భిన్న ప్రకటనలు చేస్తోందని పవన్ మండిపడ్డారు. వైసీపీ పాలనలో భూసేకరణ పేరిట 32,141 కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారని విమర్శించారు. అధికార పార్టీ ఎమ్మెల్యేలు భూసేకరణలో కీలకంగా వ్యవహరించారని పవన్ తన లేఖలో తెలిపినట్టు సమాచారం. కాగా వైసీపీ ఎమ్మెల్యేలకు, నాయకులకు ఇళ్ల స్థలాల పంపిణీ పథకం కల్పవృక్షంలా మారిందన్న అభిప్రాయాలు సర్వత్రా వినిపించాయి. ఇందుకోసం కొన్న భూములకు గ్రామాల్లో ఎకరానికి 5 నుంచి 10 లక్షల రూపాయలు చెల్లించిన వైసీపీ నేతలు ప్రభుత్వం దగ్గర నుంచి 40 నుంచి 50 లక్షల రూపాయల వరకు వసూలు చేసినట్టు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. పట్టణ ప్రాంతాల్లో కొన్న భూములకు ఎకరానికి కోట్లలో బిల్లులు వసూలు చేసినట్టు తెలుస్తోంది. చాలా చోట్ల భూములు కొనకుండానే కొన్నట్లుగా చూపించి ప్రజాధనాన్ని లూటీ చేసినట్టు ప్రతిపక్షాలు ఆరోపించాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 50,000 ఎకరాలకు పైగా భూసేకరణ చేసినట్టు తప్పుడు లెక్కలు చూపించి వేల కోట్ల ప్రజాధనాన్ని వైసీపీ నేతలు స్వాహా చేశారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇంత అవినీతి చేసి కూడా ఈ స్థలాలన్నీ ఊరికి దూరంగా, 5-6 ఊర్లకు ఒకే చోట, నివాసానికి అనుకూలం కాని కొండల్లో, నీళ్లల్లో మునిగే పల్లపు ప్రాంతాల్లో కేటాయించారని ప్రతిపక్షాలతో పాటు ప్రజలు కూడా విమర్శించారు.
అలాగే తాను అధికారంలోకి వస్తే 28 లక్షల ఇళ్లను నిర్మిస్తామన్న జగన్ 5 ఏళ్లు పూర్తి కావస్తున్నా ఇప్పటివరకు 1,00,000 ఇళ్లను కూడా పూర్తిగా నిర్మించలేదని తెలుస్తోంది. నిజానికి ఒక్కో ఇంటి నిర్మాణానికి 1,50,000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నప్పటికీ జగన్ తాను ఇస్తానన్న 30,000 రూపాయలను కూడా అడ్డగోలు షరతులతో ఎగ్గొట్టారని సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ విధంగా ఇళ్ల నిర్మాణాలకు ఎలాంటి సాయం చేయని జగన్ కేంద్రమిచ్చే 1,50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని కూడా సకాలంలో అందించకుండా కేంద్ర నిధులను దారి మళ్లిస్తున్నారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా జగన్ సర్కార్ తెచ్చిన ఇసుక పాలసీతో ఒక్కొక్క యూనిట్కి 1,500 ఉండే ఇసుక ధరలు 6,000 రూపాయల వరకు పెరగడంతో సామాన్యులకు ఇసుక దొరకని పరిస్థితులు నెలకొనడంతో ఇళ్ల నిర్మాణాలన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. అయినా జగన్ సర్కారులో చలనం లేకపోవడంతో ఇళ్ల నిర్మాణానికి పూనుకున్న వారిలో కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. మరోవైపు గతంలో చంద్రబాబు సర్కార్ నిర్మించిన టిడ్కో ఇళ్లను సైతం లబ్ధిదారులకు పూర్తిగా ఇవ్వలేదని పవన్ తన లేఖలో తెలిపారు. 6.68 లక్షల టిడ్కో ఇళ్లు పూర్తయితే 86,984 మందికే ఇచ్చారన్నారు. ప్రభుత్వం తీరుతో విసుగు చెందిన మిగిలిన లబ్ధిదారులు ఇళ్ల గురించి అడగడం మానేశారని పవన్ తన లేఖలో పేర్కొన్నారు. వీటన్నింటిపైన కేంద్రం దర్యాప్తు సంస్థలతో విచారణ చేయించాలని కోరారు. కాగా పవన్ కళ్యాణ్ లేఖ రాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు పొత్తుల గురించి చర్చలు జరిగే సమయంలో కేంద్రానికి లేఖ రాయడం వెనుక రాజకీయ వ్యూహముందని పరిశీలకులు భావిస్తున్నారు. వైసీపీతో ఉన్న తెరచాటు బంధాన్ని తెగదెంపులు చేసుకుంటేనే బీజేపీతో పొత్తులు ఉంటాయని చెప్పేందుకే వైసీపీ అవినీతిపై చర్యలు తీసుకోవాలంటూ పవన్ కేంద్రానికి లేఖ రాశారని తెలుస్తోంది. జనసేన, టీడీపీ డిమాండ్ చేస్తున్నట్టుగా బీజేపీ పెద్దలు వైసీపీ అవినీతిపై విచారణ చేయిస్తారా, లేదంటే వైసీపీతో లోపాయికారి ఒప్పందాన్ని కొనసాగిస్తారా అనేది కాలమే నిర్ణయించాలి.